అయ్యాసయ్యా నేను పండుకొని నిద్రపోతాను మబ్బులో
పండుకొని నిద్రపోతా ఉండిందిట. హల్లెలూయా.
నిద్రపోతానే నిద్రపోతాంటే ఆడొకరు ఆడొకరు మొగోళ్ళు ఉన్నారు.
ఆ. మందిరం ముందుగా ఆ పక్క. ఆ.
వాళ్ళల్లో మా ఏలియా నిలబడుకున్నాడు.
ఆ.
ఏలియా నిలబడుకుని మా ఏలియా కూడా ఆయన అన్నాడే మొగోళ్ళల్లో అనుకున్నా.
దగ్గర పెట్టి మైక్. ఆ.
ఆయన నేను రెండు బుక్కులు పట్టుకొని నిలబడుకున్నా
నువ్వు రెండు బుక్కులు పెట్టుకుని నిలబడతా ఉంటివి.
నిలబడుకున్నా
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా.
నిలబడుకున్నాక ఒక ఆయన వచ్చినాడు నా ఇంచుకు,
ఆ. ఎట్లా ఉన్నాడు అబ్బా?
తెల్లంగా ఉన్నాడు గుడ్లు
తెల్ల బట్టలు వేసుకుని వచ్చినాడు.
వచ్చి ఏమ్మా ఈడున్నావే అన్నాడు.
ఆ. ఏమి ఏమ్మా ఏడు ఉన్నావు అన్నాడు.
ఈడున్నావే అన్నాడు.
ఆ.
అంటే ఏం ఊరుకున్నాడు అయ్యా అన్నా.
ఆ.
మన చేతిలో రెండు బుక్కులు పట్టుకున్నావు ఏంటికి అని అడిగినాడు.
ఆ.
అంటే ఒక బుక్కు నా కుటుంబ బుక్ నేను పట్టుకున్నా అయ్యా అన్నా.
హల్లెలూయా.
నా కుటుంబ బుక్కు నేను పట్టుకున్నా, ఈ బుక్ ఊరక పట్టుకున్నాను అన్నా.
హల్లెలూయా. ఆ.
అంతే నా సాధ్యం అయితే అయ్యా. దేవుని హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా. ఉండు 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 ఉండు. ఇంకో మాట చెప్పినావు. ఏం చెప్పినావు అంటే మా కుటుంబాన్ని గురించి దీంట్లో రాసి ఉంది అని చెప్పినావు కదా. చెప్పినావు కదా నిన్న.
చెప్పినాను మా కుటుంబానికి రాశిగా ఉండాము,
ఏం చెప్పినావు? ఆహా, నా కుటుంబాన్ని గురించి ఈ బుక్లో రాసి ఉంది అని చెప్పినావు అని చెప్పినావు.
నా కుటుంబాన్ని గురించి ఈ బుక్లో మేము రాసుకున్నాము, మేమందరం ఈ కుటుంబంలో ఈ బుక్లో ఉన్నామయ్యా మేమందరం అన్నీ.
ఆ. హల్లెలూయా.
మా కుటుంబం బుక్ ఇదన్నీ.
హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి.
అలేలే.
హల్లెలూయా.
ఒకటి ఏంది కల వచ్చిందే,
ఆ.
మంగళవారం రోజు రాత్రి నాకు బుధవారం పరిస్థితి ఉంది.
ఆ.
మంగళవారం రాత్రి పండుకో అన్నా.
ఆ.
పండుకో తిరుగుతుంటే జీవాలు అయితే ఏమి జీవాలు మా లోటు తిరిగిపోతా తిరుగుతుంటాయి అయ్యా ఎస్ఐయ్యా.
జీవాలు. ఆ.
జీవాలు మేకలు, ఈ అబ్బా మేకలు ఇటు తిరుగుతున్నాయా ఇటు తిరుగుతున్నాయే చూస్తానే ఉండా.
ఆ. ఆ. ఆ.
మళ్ళా మా గేటు ఉన్నా, మా గేటు పక్క అటు తిరిగినాయి జీవాలు.
ఆ. ఆ.
మళ్ళీ ఎక్కడ పోయింది నాకు తెలియదు ఏసయ్యా,
అంతా మందిరం లోపలికి వచ్చేసింది.
నాకు తెలియదు ఏసయ్య అంత మాత్రం.
దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి.
స్తోత్రం స్తోత్రం.
జీవాలు చూపించినాడు. అంతా ఈ గొర్రెలు మేకలు జీవాలంతా యేసయ్య సన్నిధికి పాలూరుకు పరిగెత్తి వస్తుంది. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. ఆత్మలో ఉజ్జీవం. రెండోదిగా ఈమె చెప్పిన మొదటి సాక్ష్యం బాగా వినండి. మొదటి సాక్ష్యంలో ఆమె చేతిలో రెండు పుస్తకం ఉండిందిట. అందరూ గమనించండి బాగా. రెండు పుస్తకంలో ఒకటి పరిశుద్ధ పుస్తకం, చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. ఇంకోటి బైబిల్ గ్రంథం. ఈమె పరిశుద్ధ పుస్తకాన్ని చేతిలో పెట్టుకునింది, బైబిల్ గ్రంథం చేతిలో పెట్టుకునింది. వచ్చిన ఆయన అడుగుతున్నాడు, ఇది ఏమ్మా రెండు బుక్కులు పెట్టుకున్నావు అని. ఆ రెండు బుక్కులో ఆమె ఒక బుక్కుని చూపించి చెప్పింది. ఆయన నాకు చెప్పింది ఆమె, ఈ పుస్తకంలో మా కుటుంబాన్ని గురించి రాయబడింది అయ్యా అని చెప్పింది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ గ్రామానికి దేవుడు ఒక దూతని పంపించినాడు.
ఈ గ్రామానికి ఒక గొప్ప మర్మం ఉంది. ఆ దూత గురించి ఒక గొప్ప మర్మం ఉంది. ఆ మర్మంని గురించి పరిశుద్ధ పుస్తకంలో రాయబడి ఉంది. హల్లెలూయా. అందుబట్టి దేవుడు చూపించిన దర్శనము నిజము. ఆ బుక్కులో రాయబడింది. మన కుటుంబంలో, మన బిడ్డల కుటుంబంలో ఉన్న యవనస్తులు జీవితంలో జరుగుతున్న కార్యాలు, వాళ్ళు చేస్తున్న పరిచర్య గురించి ఆ పుస్తకంలో రాయబడి ఉంది కనుక ఆ అలాగా దేవుడు చెప్పినట్టుగా దర్శనం చూపించినాడు. ఇది నెరవేర్చబడునుగాక. సువార్తమ ఎప్పుడు చూసిన దర్శనము రాబోయే దినములో ఈమె పరిశుద్ధ పుస్తకం పక్కన పెట్టుకుని, బైబిల్ పెట్టుకుని మందిరానికి రాబోతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. సాక్ష్యం దేవుడు దీవించును గాక.